హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఇది మూవీ ఛానలే అండి, మీకు డౌటే వద్దు. కానీ రీసెంట్గా నేను అరకు వెళ్ళాను. అరకులో నేను చూసిన ప్రతి ప్రదేశాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దీనిలో భాగంగా మీకు ఈరోజు అరకులోని చాక్లెట్ ఫ్యాక్టరీ ఒకటి చూపించబోతున్నానండి. సో దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. అలాగే టికెట్ ధర వచ్చేసేసి పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్, చిన్న పిల్లలకైతే ఫార్టీ రూపీస్ అండి. సో ఇదంతా కూడా ఎంట్రన్స్. ఇలా మనం ముందుకు వెళ్తే మీరు చూస్తున్న ప్రతి వస్తువు కూడా చాక్లెట్తో తయారు చేసినట్లుగా చూపిస్తారండి. ఇలా ముందుకు వెళ్తే పిల్లలు ఆడుకోవడానికి కావలసిన అన్ని ఆట వస్తువులు ఉంటాయి. నైట్ టైం అయితే లైటింగ్తో చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది ఈ ప్రదేశం. ఇది మార్నింగ్ టైం కాబట్టి అంత లుక్ అయితే రాలేదు, కానీ చూడడానికి చాలా చాలా అయితే బాగుంది. అరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చూడదగ్గ ప్రదేశం అండి ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అంటే చాలామంది చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చినప్పుడు బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఆడుకోవడానికి రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అందుబాటులో అయితే ఉంటాయండి. సో ఒకసారి అరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ చాక్లెట్ ఫ్యాక్టరీని అయితే విజిట్ అయితే చేయండి. అంతేకాకుండా ఇంకా ముందుకెళ్తే మనం ఈ చాక్లెట్స్ ఏ విధంగా తయారు చేయాలనేది ప్రాక్టికల్గా మనకు చేసి చూపిస్తారండి. సో ఇక్కడ రకరకాల చాక్లెట్స్ మనం ఎప్పుడు చూడనివి తిననివి చాలా రకాలు ఉంటాయండి. ఒకసారి మీరు వచ్చి వాటిని కొనుగోలు చేసి వాటి యొక్క రుచులన్నీ ఆస్వాదించండి. ఇక్కడ చూసినట్లయితే బీన్ టు బార్ చాక్లెట్ అని చెప్పేసి ఉంటుందండి. ఇలా లోపలికి వెళ్తే చాక్లెట్స్ ఏ విధంగా తయారు చేస్తారో దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. సో మనకి ప్రాక్టికల్గా చేసి చూపిస్తారండి. కాకపోతే ఇక్కడ ఫోటో అనేది not allowed అండి. కానీ నేను మన వీడియో కోసం అయితే నేను ఎలాగోలా సీక్రెట్గా తీసేసాను. ఇక్కడ మీరు చూసినట్లయితే కోకో బీన్స్ నుంచి కంప్లీట్ చాక్లెట్ వరకు ఏ విధంగా తయారు చేయొచ్చో మనకు ప్రాక్టికల్గా చూపిస్తారు, మనతో కూడా చేయిస్తారండి. సో చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే ఈ ప్లేసు. ఒకసారి మీరు తప్పకుండా విజిట్ అయితే చేయండి. ముఖ్యంగా ఈ చలికాలంలో అంటే డిసెంబర్ జనవరి నెలలో అరకు ప్లాన్ అయితే చేసుకోండి. సో అరకు అనేది భూమి మీద న్యాచురల్గా ఏర్పడిన అద్భుతమైన సృష్టి అండి. సో ఇక్కడ చూసిన ప్రతి ప్రదేశం కూడా నాకు అందమైన అనుభూతిని, ఆహ్లాదాన్ని కలిగించాయి. సో ఇలాంటి అందమైన ఫీలింగ్స్ని మీరైతే మిస్ కాకండి. జీవితంలో ఒక్కసారైనా అరకు ట్రిప్ని ప్లాన్ అయితే చేసుకోండి. ఇక్కడ ఉండే ప్రతి ప్రదేశం అండి, చాక్లెట్ ఫ్యాక్టరీ కాదు, బొర్రా కేవ్స్, అదేవిధంగా వాటర్ ఫాల్స్, ఇక్కడ చాలా రకాల వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. అలాగే వ్యూ పాయింట్స్ ఉన్నాయి. సో ఎంతో బ్యూటిఫుల్ ప్రదేశాలు అయితే మీరు మిస్ అవుతారు. కన్ఫామ్గా మీరు ఒకసారి అరకు ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. ఇక్కడ మీరు చూసినట్లయితే రకరకాల చాక్లెట్స్ అండి. అసలు ఎప్పుడు చూడనివి తిననివి చాలా రకాలు ఉంటాయి. సో పిల్లలకైతే మంచి అనుభూతిని అయితే మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ తీసుకెళ్ళడం. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చూస్తే రకరకాల బొమ్మలు అయితే పెట్టున్నాయండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేసుకోవచ్చు. సో ఇలా ముందుకు వెళ్తే మాత్రం అసలు చాక్లెట్ ఏ విధంగా ఏర్పడింది, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. సో ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ చూడడం నాకు ఒక అందమైన అనుభూతిని నేను ఫీల్ అవుతున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఏ విధంగా అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.